మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి గురుడు ఇంకా బలం పడాల్సినటువంటి అవసరం ఉందండి. జన్మంలో ఉన్నటువంటి గురుడు మనకి స్వీట్లు తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఆదాయాలు పెరుగుతాయి. ఒబిసిటీ రావడానికి అవకాశం ఉంటుంది. గుమ్మం పట్టనంత లావు అయిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ చేంజెస్ అనేటటువంటివి మీకు ఈ వారంలో డెఫినెట్గా కనబడతాయి. అండ్ లావు అయిపోయావు అని అంటారు ఇంట్లో వాళ్ళు. ఆ విధంగా ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా గతంలో విదేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళంతా కూడా మనకి విదేశాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా మనకి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ ఏ రాశి వాళ్ళకైనా ఉద్యోగాలు విదేశాల్లో దొరకలేదేమో కానీ ఈ మిథున రాశి వాళ్ళకి మాత్రము విదేశాలకు వెళ్ళడము, అక్కడ ఉద్యోగాలు చేసుకోవడము, అండ్ there by వాళ్ళు ఆ సంపాదనతో విదేశాల్లో ఇల్లు కొనుక్కోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మిథున రాశి వారు మీ తల్లిదండ్రుల ఆస్తుల వ్యవహారాల్లో మెయిన్ రోడ్డు మీద బిట్టు మీకు ఇస్తున్నాడని చెప్పి మీ డాడీ, మీ అమ్మగారు వాళ్ళు, మీ అన్నయ్యలు వాళ్ళు కొంచెం సోదరులు కొంచెం ఫీల్ అవ్వడము, లేకపోతే మీతో మాట్లాడకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సో సమ్ గ్యాప్ అనేటటువంటిది మీకు మీ సోదర వర్గానికి మధ్య రావడానికి, అక్కా చెల్లెల మధ్య గ్యాప్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. డెఫినెట్గా ఇందులో వాళ్ళ ఇదే కాదు, మీ తప్పు కూడా ఉందన్నమాట. సో ఇటువంటి యాటిట్యూడ్ని మీరు కొంచెం చేంజ్ చేసుకుని, కొంచెం మరీ సెల్ఫిష్గా కాకుండా కొంచెం మీరు కృతజ్ఞతాభావంతో మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ యొక్క పనులు పూర్తవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశివారంతా కూడా మిథున రాశివారు మనకి విదేశాలకి వెళ్ళాలి అని బాగానే ఉంది. అండ్ దానికోసం తెగ ప్రయత్నిస్తూ ఉంటారు. అండ్ డెఫినెట్గా మీ ప్రయత్నాలు ఉంటాయి, కానీ మీ ఫాదర్ యొక్క అనారోగ్యము మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అండ్ ఈ రాశివారు రైతుల దగ్గరకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని మీరు తీయడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ ఎవరైతే కూరగాయల హోల్సేల్ బిజినెస్లు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా చేస్తూ ఉంటారో రైతులు, అండ్ ఆర్గానిక్ ఇవన్నీ ఇలాంటి బిజినెస్లు చేస్తున్న వాళ్ళు చక్కగా వీళ్ళు ఫలించడం అనేటటువంటిది జరుగుతుంది. అధిక లాభాలు తీయడానికి బాగా అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ యొక్క మిథున రాశి వారికి బిల్ కాంట్రాక్టర్స్ ఉన్నారు. అండ్ చాలా బిల్డింగ్లు చేశారు, ఆర్ఎండ్బిలో కొన్ని వర్కులు చేశారు. కానీ బిల్స్కి అన్నీ కూడా సరైనటువంటి టైంకి మీ బిల్స్ అన్నీ కూడా పాస్ అవ్వకపోవడము, డబ్బులు చేతికి రాకపోవడము, ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా కొంత ఇబ్బందిగా ఉంది, కానీ కొన్ని పరిహారాలు చేసుకోవాలా. అండ్ ఈ వారం మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటంటే ఈ మిథున రాశి వారికి మనకి గురు బలం ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని మనము ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలనిచ్చి మనం పూజ చేయాలా, పేదవాళ్ళకందరికీ కూడా, లేదా పేద బ్రాహ్మడికి దానం చేయాలా. అలాగే ఈ యొక్క మేడి చెట్టు ఉంటుందండి. ఆ మేడి చెట్టుకి ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, చక్కగా నీళ్లు పోయడము, ఇలాంటివి చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు కలుగుతాయన్నమాట. కాబట్టి ఈ రకంగా మీరందరూ కూడా ఈ ఈ దసరా సందర్భంగా మీరు ఈ వారంలో చక్కగా అమ్మవారికి, ధూమావతి అమ్మవారికి మనం కుంకుమార్చన చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి, లేదా ఓం దుర్గాయ నమః అంటూ అమ్మవారు అయినటువంటి దుర్గాదేవికి జపం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.